ఎవరికి తెలియనటువంటి సీక్రెట్ తెలుసుకోవాలంటే మనం ఎలా ఉండాలంటే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఎవరైతే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటారో వారికి దేవుని సంగతులన్నీ దేవుడు ఏం చేసేస్తాడు? తెలియజేసేస్తాడు, చెప్పేస్తాడు. దేవుని సంగతులు తెలుసుకుంటున్నామంటే మనం ఎంత గొప్పవారం. దేవుని ఆత్మకే గాని మరి ఎవరికి తెలియవన్నాడు అక్కడ. ఎవరికి తెలియని విషయాలు దేవుడు ఏం చేస్తున్నాడంటే తన పరిశుద్ధాత్మ ద్వారా మనకు తెలియజేస్తున్నాడు. అయితే దేవుని మనసులో ఏముందో మనం ఆలోచన చేయగలిగితే మనందరి కొరకు దేవుడు చాలా బాధపడుతున్నాడు, చాలా ఏడుస్తున్నాడు, రోదన కలిగి ఉన్నాడు. మన గురించి ఆయనకు ఎన్నో ఆశలు ఉన్నాయి. ప్రభునందు ప్రేమైన దేవుని వల్లరా ఆయన మనసులోనికి మనం వెళ్ళి తొంగి చూడగలిగితే దేవుడు మనిషిని ఎలా పుట్టించాడు? ఎలా పుట్టించాడు చెప్పండి? యథార్థవంతుడుగా, పరిశుద్ధుడుగా దేవుడు మనిషిని భూమి మీద పుట్టిస్తే మనిషి ఏమైపోయాడు? దేవుని మాట వినకుండా, దేవుని మాటకు అవిధేయత చూపించి ఆయన మనిషి ఏమైపోయాడంటే పాపములోనికి వెళ్ళి నాశనానికి వెళ్ళిపోతున్నాడు. ప్రభునందు ప్రేమైన దేవుని వల్ల దేవుని ఆలోచన మనందరికీ తెలుసు. ఎఫెసీ పత్రికలో మొదటి అధ్యాయము 4-6 వచనంలో భాగములు ఉంటుంది. పరిశుద్ధులుగా నిర్దోషులుగా ఉండాలని జగత్తు పునాది వేయబడక మునుపే ఆయన ప్రేమ చేత ఆయన మనలను ఏర్పాటు చేసుకున్నాడట. అంటే ఈ భూమి ఆకాశము మనము ఎవరు పుట్టక మునుపు దేవుడు ఏమని కోరుకున్నాడు? మనం పరిశుద్ధులుగా నిర్దోషులుగా ఉండాలంటే ఆయన మనసులో ఏముంది? మనం పరిశుద్ధులుగా ఉండాలని. చూసారా, దేవుని మనసులో ఏముందంటే మనం పరిశుద్ధులుగా ఉండాలి, నిర్దోషులుగా ఉండాలి, ఆయన కోరినట్టు ఉండాలని దేవుడు అనుకున్నాడు. ఆయన మనసులో అనుకున్నాడు. అనుకొని ఈ భూమి ఆకాశాలను సృష్టించి భూమి ఆకాశములో ఈ భూమి మీద మనల్ని పుట్టించి మనల్ని ఉన్నతమైనటువంటి జీవితాన్ని ఇచ్చాడు. ప్రభునందు ప్రేమైన దేవుని వల్ల అటువంటి ఉన్నతమైన జీవితాన్ని ఇస్తే మనిషి ఏమైపోయాడు చెప్పండి? దేవుని మాట విన్నాడా? వినకుండా పాపం చేశాడు. పాపము చేసినప్పుడు దేవుడు వారందరినీ చూసి హృదయంలో బాధపడుతున్నాడు. ప్రభునందు ప్రేమైన దేవుని వారు ఉదాహరణ మీకు తెలియజేస్తాను.
మీకు పుట్టినటువంటి పిల్లలు మీ మాట వినకపోతే, మీకు పుట్టినటువంటి పిల్లలు మీ మాట వినకుండా మిమ్మల్ని ఎదిరించి నాశనానికి వెళుతుంటే తల్లిదండ్రులుగా మీరు ఎలా ఉంటారు చెప్పండి? బాధపడతారు కదా. అలాగే దేవుడు కూడా మనుషులందరినీ చూశాడు. చూసిన తర్వాత అందరు ఏమైపోతున్నారంటే పాపము చేసి నాశనానికి వెళ్ళిపోతున్నారు. ప్రభునందు ప్రేమైన దేవుని వల్ల. అంటే దేవుని మనసు ఎలా ఉందంటే నిజంగా చాలా బాధాకరమైనటువంటి స్థితిలో ఉంది. దేవుడు బాధపడిపోతున్నాడు, దేవుడు వేదనలో ఉన్నాడు, ఏడుస్తున్నాడు. ఒక మాట చెప్పాలంటే, అయ్యో నా పిల్లలు నాశనానికి వెళ్ళిపోతున్నారు, నేనేం చెయ్యాలి అనే ఆలోచనల్లో దేవుడు ఉన్నాడు. ప్రభునందు ప్రేమైన దేవుని వల్ల చూడండి, ఒక మాటలోనికి వెళదాము. సామెతల గ్రంథము 24వ అధ్యాయము
చావునకై
24వ అధ్యాయం 11వ వచనం.
చావునకై పట్టబడిన వారిని నీవు తప్పించుము, నాశనమునందు
చావునకై పట్టబడిన వారిని నీవు తప్పించుము, నాశనమునందు పడుటకు జోగుచున్న వారిని నీవు రక్షింపవా అంటున్నాడు.
పడుటకు జోగుచున్న వారిని నీవు రక్షింపవా?
చూసారా? చావునకు పట్టబడిన వారిని ఏం చేయాలట? అమ్మా వింటున్నారా? చావునకంటే చనిపోవడానికి సిద్ధంగా ఉన్నారు. అటువంటి వారిని ఏం చేస్తాం మనము? ఒక వ్యక్తి చనిపోవడానికి సిద్ధంగా ఉన్నారండి, చూస్తూ ఊరుకుంటారా? ఏం చేస్తారు మీరు? కాపాడతారు కదా. కాపాడాలని బాధ్యత మనకు ఉంటది కదా, అవునా కదా? అలాగే దేవుడు ఏమంటున్నాడంటే చావునకై పట్టబడిన వారిని ఏం చేయమంటున్నాడు? నీవు తప్పించు. అలాగే కింద చెప్తున్నాడు, నాశనమునందు పడుటకు జోగుచున్న వారిని నీవు రక్షింపవా అంటున్నాడు. చూసారా? అంటే నాశనమునందు పడుటకు జోగుచుండడం అంటే, జోగడటం అంటే వెళ్ళిపోతున్నారు, నాశనానికి పడటానికి వెళ్ళిపోతున్న వారిని మనం ఏం చేయాలి? రక్షించాలట. ప్రభునందు ప్రేమ దేవుని వల్ల దేవుడు ఏమనుకుంటున్నాడంటే, ఆయన పరిశుద్ధులుగా నిర్దోషులుగా భూమి మీద మనుషులను పుట్టించాడు. మనుషులు పాపము చేసి నాశనానికి వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోతున్నప్పుడు దేవుడు బాధపడుతున్నాడు, తన మనసులో వేదన పడుతున్నాడు. వేదన పడుతూ ఈ మాట చెప్తున్నాడు, ఏమని? చావునకు పట్టబడిన వారిని తప్పించాలి, నాశనమునందు పడుటకు జోగుచున్న వారిని ఏం చేయాలి?
జోగుచున్న వారిని నీవు రక్షింపవా?
రక్షింపవా అంటున్నాడు. చూసారా? అంటే మనుషులందరూ ఏమైపోతున్నారు చెప్పండి? నాశనానికి వెళ్ళిపోతున్నారు. ఆ నరకము అనే భయంకరమైనటువంటి లోకములో వెళ్ళి కలకాలము కాలిపోవటానికి, ఆ నరకములో వేదన పడటానికి అనేక మంది వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రభునందు ప్రేమైన దేవుని వల్ల ఎప్పటి నుండి? ఇది పాత నిబంధన కాలం నుండే.
ప్రారంభ కుటుంబం నుండే మనిషి దేవుని మాట వినకుండా ఏమైపోతున్నారంటే నాశనమునందు పడుటకు జోగుచున్నారు. వారందరినీ ఏం చేయమంటాడు ఇక్కడ? ఏం చేయాలి? రక్షించాలట. ప్రభునందు ప్రేమైన దేవుని వాళ్ళరా, నిజంగా మనం ఆలోచన చేయగలిగితే దేవుడు మనందరి కొరకు ఆలోచన కలిగి ఉన్నాడు. వీరిని ఎవరు రక్షించాలి, ఎవరు రక్షిస్తారు, ఎవరు రక్షిస్తారు అని ఆలోచిస్తుండగా తండ్రి మనస్సును ఎరిగిన కుమారుడుగా, తండ్రి యొక్క మనస్సును ఎరిగిన కుమారుడుగా యేసుక్రీస్తు ప్రభుల వారు తన పక్క నుండి ఆయన ఏమంటున్నాడంటే, అనేక మంది నాశనానికి వెళ్ళిపోతున్నారు అని ఆయన బాధపడుతుంటే దేవుని మనసును, తండ్రి మనసును ఎరిగిన కుమారుడుగా ఆయన ఏమంటున్నాడంటే, ఆయన అంటున్నాడు, నేను ఎవరిని పంపేదను, నా నిమిత్తము ఎవరు పోవునంటే నేనున్నాను ప్రభువా అంటున్నారు. ఎవరు? యేసుక్రీస్తు ప్రభుల వారు. దానికి ముందు యెషయా ప్రవక్త ఏమంటున్నాడు చూడండి.